ఒక షార్ట్ అప్లోడ్ చేశాను కదండి, కొత్త స్టవ్ తీసుకున్నాం మేము అని, దాని అన్బాక్సింగ్ వీడియో ఇది. చూసారా, గ్లాస్ స్టవ్ తీసుకున్నాను అనమాట నేను. ఇంకా తీసుకునేదేదో మార్చుతున్నాం కదా, అది పాత స్టవ్ తీసుకొని చాలా ఇయర్స్ అయిపోయింది. మా పెద్ద పాప వయసు ఎంతో అది కొని అన్ని సంవత్సరాలు అన్నమాట, ఇంచుమించు 13 సంవత్సరాలు అయ్యింది. అవి రెండు బర్ణాలు పాడైపోయాయి అన్నమాట, గ్యాస్ కూడా లీక్ అయిపోతుంది బాగా. ఇంకెలాగో అది రిపేర్ చేయించాలన్నా కూడా ఎక్కువే అవుతుంది, ఎందుకు ఇంకెలా మారుద్దామని చెప్పి కొత్తదే తీసేసుకున్నాం మేము. ఇది మేము లక్షవారమే తీసుకొచ్చామండి, కానీ తీసుకొచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది, నైట్ 10 అయిపోయింది. ఆ ప్రాసెసింగ్ అంతా వెళ్ళడం ఈవినింగ్ వెళ్ళాం మేము. ఇంక అందుకే ఆ రోజుకి అలా వదిలేసి శుక్రవారం రోజు ఎలాగో మంచిది కదా అని చెప్పి శుక్రవారం ఓపెనింగ్ చేద్దామని చెప్పి వదిలేసాం అలాగా. దీని కంపెనీ ఫేబర్ అంట. ఇదిగోండి దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి కంపెనీ నేము, గ్లాస్ స్టవ్ ఇది. ఇంకా క్యారేజీల కాటికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా అని చెప్పి 4 బర్నర్స్ ఉన్నదే తీసుకోమని చెప్పాను నేను. చాలా షాప్స్ తిరిగాం మేము, అంటే నాకు అంతగా నచ్చలేదు. ఇలా ప్లెయిన్ బ్లాక్ గ్లాస్ అయితేనే బాగుంటుంది అనిపించింది నాకు. కొన్ని వీటికి కలర్స్ కూడా వచ్చాయి, అంటే ఒక్కొక్క కంపెనీ ఒక్కోలా ఉంటుంది కదా, నాకు ఇదే నచ్చింది. కొత్తది ఏది తెచ్చినా ఇలా బొట్టు పెట్టి ఓపెన్ చేసే అలవాటు ఎంతమందికి ఉంది? నేనైతే ఏదైనా అది చిన్నదైనా పెద్దదైనా పూజ చేసుకొని బొట్టు పెట్టి ఓపెన్ చేయాలనుకుంటాను, అప్పుడే నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా స్టవ్ విషయానికి వస్తే ఇదిగోండి గ్లాస్ స్టవ్ ఇది, కంపెనీ అది మీకు చూపించాను కదా నేను. ఇలా పైన బ్లాక్ స్టాండ్ నార్మల్గానే వచ్చింది, కింద 2 స్టాండ్స్ ఇచ్చాడనమాట. మనకి క్లీనింగ్ ప్రాసెస్ అంతా ఈజీగా ఉంటుందని. మనం పాలు లేదంటే అన్నం ఏదైనా పెట్టినప్పుడు పొంగిపోతూ ఉంటుంది కదా, అది ఆ లోపల పడితే మనకు కొంచెం క్లీనింగ్ ఇబ్బందిగా ఉంటుంది. అందులో గ్లాస్ స్టవ్ వేడిగా ఉన్నప్పుడు క్లీన్ చేయొద్దని చెప్తున్నారు కదా. ఈ డబల్ది ఏంటంటే అది మనం తీసేసుకొని వెంటనే పక్కన పెట్టుకొని క్లీన్ చేసుకోవచ్చు. ఈ బర్ణాలు చాలా వెయిట్ ఉన్నాయండి, మన నార్మల్ స్టవ్ దానికంటే ఇది చాలా వెయిట్ ఉన్నాయి. ఇంకా వాడితే తెలియాలి ఎలా వర్క్ చేస్తుంది ఏంటనేది. వాడే కొద్దీ నేను మీకు మళ్ళీ వాడుతూ ఉంటాను కదా, వీడియోస్లో చెప్తాను. నిజానికి సేల్స్ గర్ల్ నాకు చెప్పింది ఏంటంటే ప్రతి స్టవ్కి ఒకటి, అంటే 4 బర్నర్స్ ఉన్నదైనా ఒకటే పెద్దది వస్తుంది, 2 చిన్నవి వస్తాయి, ఒకటి మీడియంది వస్తుందంట. ఇందులో అలా కాదండి, రెండేమో పెద్దవి వచ్చాయి, ఒకటి మీడియం వచ్చింది, ఒకటే చిన్నది వచ్చింది బాగా. ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇప్పుడు తీసి చూపిస్తున్నానా, ఇదే బాగా చిన్నది. మిగిలిన 3 ఇటువైపు ఉన్న 2 పెద్దవి. ఇదిగోండి చూసారా, మీకు బర్ణాలు చూస్తే సైజ్ తెలుస్తుంది.
వెయిట్ మాత్రం బాగుంది. స్టవ్ కూడా చాలా వెయిట్ ఉంది. అన్నిటికీ ఇలా డబల్ స్టాండ్ ఇచ్చాడనమాట, మనం క్లీనింగ్ ప్రాసెస్ అంతా బాగుంటుంది అని చెప్పి. కానీ నేను విన్నది ఏంటంటే గ్లాస్ స్టవ్ ఎవరు వాడుతున్నా చాలామందికి నాలానే వంట చేసేటప్పుడే క్లీనింగ్ చేసే అలవాటు ఉంటుంది కదా, ప్లీజ్ అలా చేయకండి. వంట అంతా అయిపోయిన తర్వాత మనం క్లీన్ చేసుకుంటాం కదా, అలా క్లీన్ చేసుకోండి. వేడి మీద చెయ్యొద్దని చెప్తున్నారు, సేఫ్టీ మెయిన్ కదా, అందుకనే చెప్తున్నాను మీకు. ఇదిగోండి ఇలా అన్నిటికీ డబల్ స్టాండ్స్ ఇచ్చాడు. మీకు ఇప్పుడు కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను నేను. రెండేమో పెద్ద స్టవ్లు ఇచ్చాడు, ఒకటి మీడియం, ఒకటి స్మాల్ ఇచ్చాడు అనమాట. ఆ చివర లాస్ట్ ఉన్నది స్మాల్. ఇలా 4 బర్నర్స్ ఉంటే తొందరగా వంట అయిపోతుందని నేను అనుకుంటున్నాను. రేపటి నుంచి వాడతాను కదా, చూద్దాం ఎంతసేపట్లో వంట అవుతుందో. రేపు నేను వీడియో అసలు షూట్ చేస్తాను, ఎంత టైం కల్లా నా వంట కంప్లీట్ అవుతుంది, అసలు మార్నింగ్ టైం నాకు ఎలా కలిసి వస్తుంది అనేది నాకు ఒక ఐడియా ఉంటుంది. ఇంకా నేను అసలు అది బొట్టు పెట్టి వదిలేసాను అంతే, ఎందుకంటే ఇది నేను ఓపెన్ చేసి పెట్టేసరికి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. వచ్చిన తర్వాత అప్పుడు ఓపెన్ చేద్దాంలే అని చెప్పి ఇలా పెట్టాను అనమాట. నేను ఫస్ట్ చూపించిన పాత స్టవ్ ఉంది కదా, అది తీసుకున్నప్పుడు సిలిండరు అది కలిపి నాకు 4800 పడింది. మా పాప చిన్నప్పుడు తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఒక్కటే 8000 పడింది అన్నమాట నాకు. అంటే చెప్పాను కదా ఒక్కొక్క బ్రాండు ఒక్కొక్క రేటు ఉంటుంది. నాకు ఇది నచ్చింది. వారంటీ కూడా 5 ఇయర్స్ వారంటీ ఇచ్చారు దీనికి. గ్లాస్కి ఇంకా స్టవ్ బర్నర్స్కి ఏమైనా 5 ఇయర్స్ వరకు వారంటీ ఉందని చెప్పారు. నాకు ఎందుకో ఇదే నచ్చింది. ప్లేస్ కూడా బాగానే సెట్ అయ్యింది. అంతేనండి ఈ వీడియో నచ్చితే.